ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, Bank అకౌంట్ మినిమం బ్యాలెన్స్ల పైన RBI సంచలన గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనం Bank ఖాతాలో ఉంచాల్సిన కనీస సొమ్ము సంబంధించి రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా కొత్త నిబంధన అమలు చేయనుంది. ఈ నెల పదిహేను అక్టోబర్ నుంచి అమల్లోకి రానుంది. అయితే రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం వినియోగదారులు ఏడాదిలోపు పది లక్షల లేదా అంతకంటే ఎక్కువ డిపాజిట్లు చేయవచ్చు. డబ్బును కూడా డిపాజిట్ చేసేటప్పుడు ట్యాక్సులు, ఫీజుల గురించి ఏ బ్యాంకు అయినా పూర్తి వివరాలు అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. కొన్ని లిమిట్ అయితే చెప్పాలి. మీరు మీ Bank ఖాతా డబ్బులు ఏదైతే వేసుకునేటప్పుడు కానీ భారీగా మొత్తంలో డిపాజిట్ చేస్తే కొన్నిసార్లు బ్యాంకులు మీ ఖాతాను తనిఖీ చేయవచ్చు. అంత డబ్బు ఎలా వచ్చింది, ఆదాయ మార్గం, ప్రూఫ్ గురించి వివరాలు అయితే అడగవచ్చు. పొదుపు ఖాతా లేదా ఇతర ఖాతాలో డబ్బు ప్రభావం పెరిగితే మీకు మీ ఆదాయం పన్ను శాఖలో నుండి కూడా ఆదాయం అంటే నోటీసులు వస్తాయన్నమాట. సీనియర్ సిటిజన్ల ప్రత్యేక అవకాశం ఇచ్చారు. వారు లక్ష వరకు ఆదా చేసుకోవచ్చు అనమాట. ఈ డబ్బు ఎలాంటి విచారణ అయితే జరగదు. ఇక మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఫైన్. ఈ రోజుల్లో Bank మినిమం బ్యాలెన్స్ లేకపోతే అమౌంట్ చేయకపోతే ఖాతాదారు జరిమానా విధిస్తున్నారు. కొన్ని బ్యాంకులు అయితే చాలా రోజుల తర్వాత కూడా అకౌంట్ డబ్బులు జమ చేసి చేస్తే ఇప్పటి వరకు మినిమం బ్యాలెన్స్ అకౌంట్ లేనందున పెనాల్టీ కూడా వేస్తున్నారు. చాలా బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ పేరుతో కోట్లాది సొమ్మును కూడా తమ ఆ బ్యాంకు అంటే తీసుకుంటున్నారనమాట. ఇక మినిమం బ్యాలెన్స్ విషయంలో RBI అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట, మినహాయింపు అయితే ఇచ్చింది. ఇక మొత్తానికి కొన్ని బ్యాంకులు అయితే అకౌంట్ మెయింటెనెన్స్ కోసం మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల జరిమానా వేస్తున్నారు. ఇక పంజాబ్ నేషనల్ Bank వారి ఖాతా నుంచి దాదాపు పదిహేను వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అకౌంట్లు అయితే మెయింటెనెన్స్ చేయలేకపోవడంతో ఈ రకంగా తీసుకున్నారని చెప్పేసి ఐదేళ్ళలో ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకులు కనీసం మొత్తం నిర్వహణలో పేరుతో కోట్ల రూపాయల డబ్బులు అయితే ఇక అకౌంట్ లబ్ధిదారు నుంచి అయితే వసూలు చేశారు. దీనిపైన మొత్తానికి RBI కనీసం మొత్తం నిర్వహణ కొత్త నిబంధనల అమలు అయితే చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కావచ్చు, ఎవరైనా కానీ Bank అకౌంట్ కలిగి ఉన్న Union Bank of India zero balance అకౌంట్ను అయితే ఇస్తుందన్నమాట. అయితే మినిమం బ్యాలెన్స్ ఖాతా కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఇక ఈ అకౌంట్ ఓపెన్ చేస్తే టైంలో చెక్ చేసుకుంటే మినిమం బ్యాలెన్స్ ప్రాంతాన్ని బట్టి రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే ఉంచాలి. అకౌంట్ తీసుకునే టైంలో చెక్ బుక్గా తీసుకోకపోతే ఏరియాని బట్టి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై మరి ఐదు వందల మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ అయితే చేయాలి. H D F C zero balance account అయితే తెరవదు కాబట్టి ఈ Bank ఖాతా తెరవాలంటే గ్రామీణ ప్రాంతాల్లో బ్రాంచ్ అయితే కనీసం రెండు వందల అంటే సారీ రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి సిటీ బ్రాంచ్లో అయితే అకౌంట్ ఓపెన్ చేస్తే ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాలి. లేని మొత్తానికి ఈ రకంగా అయితే కొన్ని ఐసిఐసిఐ కూడా జీరో బ్యాలెన్స్ అయితే ఇవ్వదు. ఇక సెమీ అర్బన్ ఏరియాలు బట్టి వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, ఐదు వేలు, అదేవిధంగా పదివేలు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తానికి RBI అక్టోబర్ పదిహేను తారీఖు నుంచి కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుందండి. సో మొత్తానికి వేచి చూడాల్సి.